tirupati రాయల్ నగర్ లో దారుణం చోటు చేసుకుంది. కుటుంబ తగాదాలతో బసవయ్య అండ్ కంపెనీ ఓనర్ శ్రీనివాసులు కుటుంబంపై గుర్తు తెలియని వ్యక్తి దాడికి పాల్పడ్డాడు. శ్రీనివాసులు ఇంట్లో నగదు, నగలు చోరీ గురి కాలేదని, దొంగతనం కోసం నిందితుడు రాలేదని స్పష్టమవుతోందని tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు వెల్లడించారు. ఘటనా స్థలంలో కొన్ని ఆధారాలు దొరికాయని, సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నామని, ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాలు సేకరిస్తున్నామని ఎస్పీ పేర్కొన్నారు.
బసవయ్య అండ్ కంపెనీ ఓనర్ శ్రీనివాసులు కుటుంబంపై దాడి చేశారు. శ్రీనివాసులు ఇంట్లో లేని సమయంలో గుర్తు తెలియని వ్యక్తి దాడి చేశారు. శ్రీనివాసులు తల్లి జయమ్మ అక్కడికక్కడే మృతి చెందగా, శ్రీనివాసులు చిన్న కుమార్తె నియాతిపై కత్తితో దాడి చేయగా ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. డ్రైవింగ్ క్లాస్కు వెళ్లి తిరిగి వచ్చిన శ్రీనివాసులు భార్య సురక్ష, పెద్ద కుమార్తె ప్రేరణపై కూడా కత్తితో దాడి చేశారు. ముగ్గురికి గాయాలు కాగా వారిని ఆసుపత్రికి తరలించారు. దాడి చేసిన తర్వాత బుర్కాలో తప్పించుకున్నాడు నిందితుడు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విచారిస్తున్నారు.
శ్రీనివాసరావు 50 ఇయర్స్, ఆయన శానిటరీ వేర్ బిజినెస్ చేస్తాడు. ఈ ఇంటి ఓనరు. వాళ్ళ మదరు, భార్య, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. సో భార్య అండ్ పెద్దమ్మాయి బయటికి వెళ్ళింది, చిన్నమ్మాయి తర్వాత మదరు పైన ఉన్నారు. సెకండ్ ఫ్లోర్లో మదరు, ఫస్ట్ ఫ్లోర్లో పాప ఉంది, చిన్న పాప. ఒక సస్పెక్టెడ్ పర్సన్ పైకి వెళ్ళి వాళ్ళ అమ్మని స్మదర్ చేసి చంపడం జరిగింది. అదే ఆ ముసలామె 70 ఇయర్స్ లేడీని చంపడం జరిగింది. అట్ the same time చిన్న పాపకి ఇంజురీ చేయడం జరిగింది. సో మా నెక్స్ట్ అమ్మాయి మదరు తర్వాత వాళ్ళ సిస్టర్ ఇద్దరు వచ్చినప్పుడే వాడి కిందికి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇది కొన్ని క్లూస్ ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్లో ఉంది case. Definitely will conclude the case. Just చిన్నబాబు కూడా దాడి జరిగింది. కారణం ఇంకా it is investigation, just definitely will conclude the case. ఈ దారిలోనే వెళ్ళాడు. We have some clues. ఏం లేవు, అలాంటివి ఏం లేదు. ఎటువంటి పెద్ద అమ్మాయి యొక్క మెడలో ఉన్న గొలుసులు కానీ ఏవి కూడా ఏవి తీసుకెళ్ళలేదు. It is not property related case. డెఫినెట్గా will elicit the truth. ఏమండి? లేదండి, ఇంకా లేదు, మాట్లాడుతాం, చూస్తాం, వెరిఫై చేస్తాం. వాళ్ళని పూర్తిగా విచారించినాక తగిన ఇన్వెస్టిగేషన్ పూర్తిగా కంక్లూడ్ చేస్తాం జరుగుతుంది. ఓకే, thank
మాత్రం ఒకడే అన్న, ఒకడే వెళ్ళాడు. బండిలో వాళ్ళ బండి తీసుకెళ్ళి వాడే ఫాస్ట్గా వెళ్ళిపోయాడు అన్న. అది విషయం.
అంటే ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు మామూలుగా?
వాళ్ళు 5 మెంబర్స్ ఉంటారన్న, ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ పెద్ద ఆమె ఒకడు, వైఫ్ అండ్ హస్బెండ్.
టైం ఎంత అన్నప్పుడు?
కరెక్ట్గా 6:10, 6:20 ఉంటుందన్న, 6:30 లోపలే కరెక్ట్గా వాళ్ళ బైకే తీసుకెళ్ళాడు.
అంటే వాళ్ళ బైకే తీసుకెళ్ళిపోయాడు అతను. అంటే అతను ఎట్లుంది, అతను వేషధారణ ఎట్లుంది?
అంటే మొత్తం కవర్ చేసుకున్నాడు వాడు, మనిషి గుర్తుపట్టకుండా ఉందన్నమాట.
ఓకే, ఎంత ఏజ్ ఉంటుందన్న?
అది విషయం. అంటే 30-35 ఉంటుందంట.
అప్పుడు వాళ్ళు వెళ్ళినాక మాకు అరుపులు వీళ్ళు పైకి వెళ్ళారు బీగం తీసుకొని. అంటే అప్పటికే ఇన్సిడెంట్ జరిగినట్టుంది. దాన్ని చూసి వీళ్ళు భయపడే ఓన్ అరిచే కొద్దికి నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళే కొద్దికి అప్పటికే వాళ్ళు బీగాలు తీసుకుని వాడు దిగుతున్నాడు ఫాస్ట్గా. అప్పుడు కూడా వాళ్ళు దొంగ అనలేదు కానీ కీస్ కీస్ అంటున్నారే కానీ దొంగ అనలే వాళ్ళు.
అంటే కింద లాకేసి ఉందా సార్ అప్పుడు?
కింద గేట్ లాక్ వేసున్నారు.
నిందితుడు బురకా వేసుకెళ్ళాడు కదా, అతనికి ఏజ్ ఎంత ఉంటుంది సార్?
అదే 30-35లో ఉండండి సార్, ఎంగేజే, పెద్ద ఏజ్ కాదు.
ఎవరు బండి తీసుకెళ్లారు సార్?
వాళ్ళ బండే సార్.
అసలు వచ్చింది ఎట్లా వచ్చాడు?
వచ్చింది మనం చూడలే కదా సార్, వెళ్ళింది మాత్రం చూసాం అంతే కదా.
అంటే వీళ్ళే లాకేసుకొని పైకి వెళ్ళారు వీళ్ళిద్దరు.
వీళ్ళు మామూలుగా రెగ్యులర్ మా లాక్ వేసుకుని పైకి వెళ్ళారు.